nihilism అంటే శూన్యవాదం. మనిషి ప్రపంచంలో ఖచ్చితమైనటువంటిది ఏదీ లేదని చెబుతుంది. అందుకే ఇది వాల్యూస్ని, ఊహల్ని అండ్ అప్పటి వరకున్న నాలెడ్జ్ని కొట్టిపారేస్తుంది. ఎందుకంటే nihilism బట్టి ఏదీ నిజంగా తెలుసుకోలేము. సో వాల్యూస్ని స్థాపించడం అనేది పూర్తిగా అర్థం లేని పని అంటుంది. అలాగే nihilism ప్రకారం ఈ జీవితం అర్థం లేనిది. మనం ఈ ప్రపంచంలో ఎందుకు ఉన్నాం, సరిగ్గా ఎక్కడ ఉన్నామని ఖచ్చితంగా ప్రూవ్ చేసే సంపూర్ణమైన సత్యాలంటూ ఏమీ లేవు. సో ఈ జీవితానికి అర్థం ఉందని బ్రతకడం పూర్తిగా అర్థం లేని పని. ivan turganov రాసిన ఫాదర్స్ అండ్ సన్స్ బుక్తో nihilism అనే పేరు ఇంకొంచెం పాపులర్ అయ్యింది. అందులో ప్రొటాగనిస్ట్ ఏమంటాడంటే, మొత్తం మీద చూస్తే నియమాలనేవి ఏమీ లేవు, కేవలం అనుభూతులు మాత్రమే ఉన్నాయి. ఆ అనుభూతుల్ని మనం ఫాలో అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, కొందరికి యాపిల్స్ ఇష్టం, మరికొందరికి క్యారెట్స్ ఇష్టం, ఇంకొందరికి ఫిలాసఫీ ఇష్టం. ఎందుకంటే అది వారి వారి అనుభవానికి, టేస్ట్కి సంబంధించిన విషయం కాబట్టి. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనిషి అనేవాడు కొన్ని మాత్రమే అనుభూతి చెందుతున్నాడు, మిగతా వాటిని గుడ్డిగా ఫాలో అవుతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, మీ నాన్న దేవుణ్ణి కొలిస్తే నువ్వు కూడా గుడ్డిగా దేవుణ్ణి కొలుస్తావు, ఎందుకు కొలవాలి అనే క్వశ్చన్ చెయ్యవు. అలాగే మీ నాన్నకి ఒక హీరో ఇష్టమైతే నువ్వు కూడా ఆ హీరోనే ఇష్టపడతావు, లేదా ఆ హీరో కొడుకుల్ని ఇష్టపడతావు. సో ఇక్కడ నీకంటూ ఒక అనుభూతి, ఒక ఇష్టం అంటూ లేదు. అలా గుడ్డిగా నమ్మడంలోనే నీ అస్తిత్వం దెబ్బతింటుంది. సో అందుకే కిర్క్గార్డ్ లాంటి నిజమైన నిహిలిస్ట్ చెప్పేది ఒకటే, నాకు మాత్రమే నిజమైన సత్యాన్ని నేను కనుగొనాలి. ఒకడికి సత్యం అనిపించింది, మేబీ నీకు కాకపోవచ్చు. నీ ట్రూత్ అంటూ నీకుంది, దాన్ని వెతుకు. అలాగే ఈ శూన్యవాదం అనేది ఇప్పుడేదో కొత్తగా పుట్టింది కాదు, ఈ దేశంలో బుద్ధుడు చెప్పిందే. అయితే బుద్ధుడు చెప్పిన ఈ శూన్యవాదాన్ని చాలామంది చాలా రకాలుగా అర్థం చేసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, బుద్ధుడు ఆత్మ పరమాత్మ లేవన్నాడు కాబట్టి ఇదే శూన్యవాదం అన్నారు కొందరు. అలాగే ఇంకొందరైతే ఈ ప్రపంచమంతా శూన్యం కాబట్టి ఏమీ లేదు కాబట్టి దీన్నే శూన్యవాదం అనుకున్నారు ఇంకొందరు. కానీ నిజానికి బుద్ధుడు చెప్పింది ఏంటంటే, నీకంటూ ఒక సొంత అస్తిత్వం లేకపోవడం. వాస్తవానికి శూన్యవాదం అనేది మ్యాథ్స్లో జీరో లాంటిది. జీరోకి వాల్యూ లేదు అనిపిస్తుంది, కానీ అది లేకపోతే గణితానికి పునాది లేదు. సో జీరో ఉంది కాబట్టే మనం పది, వంద, వెయ్యి, లక్షని లెక్కించగలుగుతున్నాం. సో నిహిలిజానికి జీరోకి అర్థం లేదు అనుకోవడం పూర్తిగా అర్థం లేని పని. అయితే చాలామంది అంటుంటారు nihilism అనేది అన్నింటినీ నరుక్కుంటూ పోవడం లాంటిదని, అలా నరుక్కుంటూ పోతే ఏదో ఒకరోజు నీ కాలుని కూడా నరుక్కుంటావని. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ముందైతే నేలని శుభ్రం చేయాలి, ఆ తర్వాత మన కాలుని మనమే నరుక్కుంటామా లేదా మన పిర్రకి మనమే ఘాటు పెట్టుకుంటామా అనేది వేరే విషయం. అది వాళ్ళ వాళ్ళ అనుభవం బట్టి, ఫీలింగ్స్ బట్టి, ట్రస్ట్ బట్టి ఉంటుంది. అయితే ఇక్కడ father of the nihilism Nietzsche అంటారు. కానీ ఆయన ఏమంటారంటే, శూన్యవాదం అనేది కొంతమంది బ్రాహ్మిన్స్తో, ఐడియలిస్టులతో మొదలైంది. వాళ్ళకి జగత్తు మిథ్య, అంటే ఈ ప్రపంచం శూన్యం.
వాళ్ళు ఈ ప్రపంచం మొత్తాన్ని చీపురుతో చిమ్మి అవతల పడేశారు. సో శూన్యాన్ని నేను సృష్టించలేదు, అనవసరంగా నన్ను ఆడి పోసుకోకండి అంటాడు. తనను తాను the first ఇమ్మోరలిస్ట్గా చెప్పుకున్నాడు. సో చివరగా నేను చెప్పే మాట ఏంటంటే, చావనేది పాత కథ, కానీ అది ప్రతివాడికి ఎప్పటికప్పుడు కొత్త కథ. సేమ్ ఇక్కడ జీవితం అనేది పాత కథ, కానీ దీనికి సంబంధించిన మనిషి, ఆ మనిషి పెట్టుకున్న నియమాలు, ఆచరించే ఇజాలు, సిద్ధాంతాలు ఎప్పటికప్పుడు ఒక కొత్త కథ.